ముందుగా ఆ దేవాది దేవునికి నా నిండు వందనాలు. మమ్మీ డాడీకి కూడా నా నిండు వందనాలు. నేను నా హస్బెండ్ 1 ఇయర్ పాటు కొన్ని సమస్యల వల్ల ఇద్దరం విడిపోయి 1 ఇయర్ పాటు విడిగానే ఉన్నాము. అయితే దేవుడు నా జీవితంలో చాలా గొప్ప కార్యం చేశాడనమాట. నాకు ప్రార్థించడం సరిగ్గా రాదు, వాక్యం కూడా పెద్దగా తెలియదు. మా అమ్మ వాళ్ళు మాత్రం ప్రేయర్ చేస్తారు. అయితే నా జీవితంలో కొన్ని సమస్యలు అలా వస్తూ ఉంటే మా అమ్మ అనేది ప్రేయర్ చేసుకో అమ్మ, ప్రేయర్ చేసుకో అంటే నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. దేవుడు ఎప్పుడైతే నా జీవితంలో సమస్య అనేది పెట్టాడో ఆ 1 ఇయర్లో నేను ఎప్పుడు ఎక్కువ ప్రేయరే చేసుకునేదాన్ని. నేను చేసేది రెండే పనులు, నా పిల్లల్ని స్కూల్కి పంపించుకునేదాన్ని, ప్రేయర్ చేసుకునేదాన్ని. ఎందుకంటే నా సమస్య అంత బలమైందనమాట. దేవుళ్ళో ప్రేయర్ చేసుకుంటే ఎక్కువ శాంతి సమాధానంగా నాకు ఉండేది. చాలా ఈ సంవత్సర కాలంలో దేవుడు కార్యాలు నేను ఎన్నో చూశాను అనమాట. అసలు దేవుడు ఎంత గొప్పవాడా అని నాకు అనిపించింది అనమాట. అసలు నిజంగా సమస్య వస్తే వచ్చింది, నిజమైన దేవుణ్ణి నేను తెలుసుకున్నాను అనమాట.
Praise the Lord.
అయితే మమ్మీ డాడీ గారు కూడా నా కోసం ఎంతగానో ప్రార్థించారు వాళ్ళు. అయితే మన ప్రార్థన అనేది ఉండాలి కంపల్సరీగా. ఒకసారి డాడీ చెప్పారు, మన జీవితంలో దైవ సేవకుని ప్రార్థన అనేది ఉండాలి అని అన్నారు. నిజంగా వాళ్ళ మమ్మీ డాడీ ప్రార్థన వల్ల దేవుడు నా జీవితంలో మార్గాలు వేశారనమాట. ఎడారి లాంటి నా జీవితాన్ని ఒక కార అరణ్యం లాంటి జీవితానికి దేవుడు మార్గాలు వేశాడనమాట. నిజంగా ఎవరు మన పక్షానున్నా లేకపోయినా దేవుడు మన పక్షాన ఉంటే చాలు. అందరూ చేతులు ఎత్తేశారు నా జీవితం.
Praise the Lord.
దేవుడు మాత్రం నా జీవితాన్ని బాగు చేశాడు.
Thank you, Lord.
కానీ మమ్మీ డాడీ ప్రేయర్ మాత్రం చాలా పవర్ఫుల్ ప్రేయర్ అనమాట.
చూడండి, బిడ్డ చెబుతున్న సాక్ష్యం. మరి గడిచిన సంవత్సర కాలం నుంచి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో తను పాల్గొనడం జరుగుతుందండి. మరి సమస్య ఏంటంటే తన భర్త తను డివైడ్ అయి ఉంటున్నారు. అంటే పిల్లలు ఉన్నారు, మరి కుటుంబం ఉంది, కానీ భార్య భర్తలు ఒక చోట లేరండి. చిన్న డిస్టర్బెన్స్ వచ్చి భర్త నుంచి తను డివైడ్ అయ్యి తల్లిదండ్రుల దగ్గరకు రావడం జరిగింది. అయితే చాలా భయంకరమైన సమస్య అనమాట. ఆ కుటుంబం కట్టబడదు, ఇక ఆ కుటుంబం ఇక భార్య భర్తలు ఐక్యపరచబడరు, సమాధానపరచబడరు అని అందరూ అనుకున్నారు. ఎందుకని అంత భయంకరమైన పోరాటంలో బిడ్డ ఉన్నారనమాట. మరి అటువంటి సమస్యలో ఉన్నప్పుడు ఈ తైలాభిషేక ఆరాధనకు వచ్చినప్పుడు తన తన సమస్య గురించి మాకు చెప్తూ ఉండేవారు. దైవ సేవకులుగా మేము ప్రార్థించడం జరిగింది. మేము ఒకటే చెప్పాము, ఏం కాదు, దేవుడు నీ కుటుంబాన్ని కడతాడు, తిరిగి నీ జీవితాన్ని కడతాడమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి ప్రార్థించడం జరిగింది. మరి ఆ బిడ్డకి చెప్పడం జరిగింది. దైవ సేవకులు కూడా ఒకటే చెప్పారు, నీ కుటుంబం కట్టబడద్ది నాన్న, నువ్వు ధైర్యంగా ఉండమని చెప్పి అని అన్నప్పుడు మరి దేవుడు ఎంత అద్భుత కార్యం చేశారంటే ఆ బిడ్డ చెబుతున్నారు కదా, ఇక నా జీవితం అయిపోయింది అనుకున్నాను, అందరూ కూడా చాలా నవ్వుకున్నారు, నా కుటుంబం మీకు అయిపోయింది అనుకున్నారు, కానీ దేవుడు నన్ను వదిలేయలేదు, మరి దేవుడు నా కుటుంబాన్ని తిరిగి కట్టాడని వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఈ రోజున తైలాభిషేక ఆరాధనకి గడిచిన సంవత్సర కాలంలో తను రావడాన్ని బట్టి, దైవ సేవకులను ప్రార్థించడాన్ని బట్టి, తను కూడా ప్రేయర్ చేసుకోవడాన్ని బట్టి దేవుడు అద్భుత రీతిగా మరలా కుటుంబాన్ని, విడిపోయిన కుటుంబాన్ని మరలా కట్టడం జరిగింది. నాకు యేసు ప్రభు ఉన్నారు, ఆయన ప్రార్థించడం ఎలాగో తెలియదంట. వాళ్ళ మమ్మీ ఎన్నిసార్లు చెప్పినా ప్రార్థన చేయలేదంట. కానీ ఎప్పుడైతే తన జీవితంలో సమస్య వచ్చిందో అప్పుడు మోకరించి ప్రార్థించడం తెలుసుకుంది. యేసయ్యలో ఉన్న గొప్పతనం తెలుసుకుంది. యేసయ్య ఎటువంటి గొప్ప కార్యాలు చేయగలరో తెలుసుకుంది. ఈరోజు ఆ యేసు తనే చెబుతుంది, నాకు అందరూ వదిలేసిన యేసు నాతో ఉన్నాడు కనుక నా కుటుంబం కట్టబడిందని బట్టి సాక్ష్యం ఇస్తున్నారు. మరి ఇంత గొప్ప కార్యం తన కుటుంబంలో చేసిన దేవాదేవుని గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దాం.